జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక వర్గం మీడియా అత్యంత బలంగా ఉండి ఏ స్థాయిలో తీవ్రమైన దుష్ప్రచారం చేస్తూ ఉందో, ఏ స్థాయిలో క్యారెక్టర్ అసాసినేషన్ దశాబ్దాలుగా చేస్తూ ఉన్నారు. కానీ తాను ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత కంప్లీట్గా మిస్లీడ్ చేసుకుంటూ జనాలను తీవ్రమైన దుష్ప్రచారానికి ఏ విధంగా తెగబడుతున్నారో నిత్యం మనం చూస్తూనే ఉన్నాం. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణగా ఉన్నది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి ఏంది అనేది జనాల దగ్గరకు చేరుస్తూ ఉండడంలో కీలక పాత్ర పోషిస్తున్నది. జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక మీడియా చేస్తున్న దాంట్లో ఏది దుష్ప్రచారం, వాళ్ళు ఎన్ని అబద్ధాలు ఉన్నాయి, ఎంత మిస్లీడింగ్ ఉంది చూడండి అని జనాల ముందు ఒక డిస్కషన్ని ఓపెన్ చేయడంలో అత్యంత కీలక పాత్ర జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటూ ఉన్నది, ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నది సోషల్ మీడియానే. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారి సొంత సోషల్ మీడియా కూడా రోజు రోజుకు చాలా బలపడుతూ ఉంది. ఎన్నికల ఎదుర్కొనే దిశగా వాళ్ళు చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు, చాలా బ్రహ్మాండమైన నిర్ణయాలు అమలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అండ్ స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో తన కోసం పనిచేస్తున్నటువంటి సోషల్ మీడియా ఒకవైపు ఉంది. మరొక వైపు ఏది నిజం ఏది అబద్ధం అని జనాల ముందుకు ఉంచగలిగే ఒక న్యూట్రల్ కొన్ని మీడియాలు, కొన్ని డిజిటల్ ప్లాట్ఫామ్ కూడా వాటి పని అవి చేసుకుంటూ వెళ్తూ ఉన్నాయి. ఇవన్నీ ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణగా ఉన్నవే. అది కూడా తాను పూర్తిగా పాజిటివ్ ఓటుని నమ్ముకొని తన పాలనను రెఫరెండంగా కాల్ఫార్ చేస్తూ, తన పాలనను రెఫరెండంగా భావించి ఓటేమని తాను జనం ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఏం చేసింది అనేది జనాలకు తెలియాలి. అప్పుడే ఆ పాలనను రెఫరెండంగా ఆయన పిలిచినా ప్రజలు పాజిటివ్గా స్పందించే అవకాశం ఉంది. సో జగన్ సర్కార్ చేసిన మంచిని జనాలకు చేరువేయడం కోసం వివిధ వేదికలు అయితే వాటి పని అవి చేసుకుంటూ వస్తూ ఉన్నాయి. సో ఇదే సమయంలోనే వైసీపీ సోషల్ మీడియా అంటే అధికారిక వాళ్ళ సొంత మీడియా, సొంత సోషల్ మీడియా కూడా వాళ్ళు కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలుస్తున్నటువంటి సోషల్ మీడియా మీద జాతీయ స్థాయిలో నేషనల్ పత్రికలు కూడా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఈ మధ్య ప్రశంసలు కురిపిస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక చైనా వాళ్ళలాగా వాళ్ళ సోషల్ మీడియా కాపాడుతూ ఉంది అని, ప్రొటెక్ట్ చేస్తూ ఉంది అని, ఎన్నికలు దగ్గరకు వస్తున్న కొద్దీ వాళ్ళు అవలంబిస్తున్న విధానాలు, జనానికి దగ్గర అవడం కోసం వాళ్ళు చేస్తున్న పనులు చాలా బాగున్నాయి. ఈవెన్ జగన్ గారిని వ్యతిరేకిస్తున్నటువంటి విపక్ష కూటమి కూడా వాళ్ళ సోషల్ మీడియా ఏదైతే ఫాలో అవుతుందో దాన్ని వీళ్ళు కాపీ కొట్టాల్సిన పరిస్థితులు వస్తున్నాయి అని కూడా జాతీయ స్థాయిలో పత్రికలు, మీడియా రాసుకుంటూ వస్తూ ఉన్నాయి. సిద్ధం సభలతో ఏ విధంగా జనానికి దగ్గరయ్యారో, జగన్మోహన్ రెడ్డి గారిని జనానికి దగ్గర చేసే క్రమంలో సోషల్ మీడియా పనిచేసిందో, సిద్ధం సభల ద్వారా కొన్ని యానిమేటెడ్ వీడియోలు, మీమ్స్, ఫోటోలు, పోస్టర్ల దగ్గర నుంచి సంక్రాంతి అప్పుడు ఊరు మారింది అని చెప్పి చేసిన క్యాంపెయిన్ అయినా సంక్రాంతి అప్పుడు, తర్వాత అనంతపురం రాప్తాడు సభ 1 మిలియన్ ర్యాలీ అని చెప్పిన, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చి వాళ్ళ భూములకు కూడా ఒక ప్రొటెక్టర్గా చూపించుకుంటూ చేసినటువంటి ప్రచారమైన, తాను పేదల పక్షపాతి అయితే అటు సైడ్ వాళ్ళు ఏ విధంగా పెత్తందారుల పక్షపాతి అనేది చూపించుకుంటూ రకరకాలుగా పోస్టులు, వీడియోలు, యానిమేటెడ్ ఈ విధంగా జనాల దగ్గరికి అయితే వాళ్ళు చాలా బ్రహ్మాండంగా వెళ్తూ ఉన్నారు దగ్గరికి. అండ్ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి పాటలు కూడా బ్రహ్మాండమైన స్పందన వచ్చింది. జెండలు జతగట్టడమే మీ ఎజెండా, జనం గుండెల్లో గుడి కట్టడమే జగన్ ఎజెండా అనే పాట అయితే ఒక పొలిటికల్ రిలేటెడ్ సాంగ్ ఏంటి, 10 లక్షల మందికి పైగా వ్యూవర్షిప్ ఏంటి, 10 లక్షల మందికి పైగా వ్యూస్ ఉన్నాయి అని, అండ్ దాన్ని రీమిక్స్ చేసుకుంటూ 65,000 మందికి పైగా రీల్స్ చేశారు అని కూడా పత్రికలు రాసుకుంటూ వస్తూ ఉన్నాయి. వెరసి వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ గారికి కంప్లీట్ ప్రొటెక్టర్గా సోషల్ మీడియా ఉంది అని, దాన్ని మరింత బలోపేతం చేసుకునే దిశగా జగన్ కూడా అడుగులు వేస్తూ ఉన్నారు అని, ఓవరాల్గా జగన్ సోషల్ మీడియా ఏదైనా ఒకటి సెట్ చేస్తూ ఉంటే మిగిలిన వాళ్ళు దాన్ని ఫాలో అయ్యి మిగిలిన వాళ్ళు దాన్ని కాపీ చేసుకోవడానికి పరిమితం అవుతున్నారని, వైసీపీ సోషల్ మీడియాను అందుకోవడంలో మిగిలిన వాళ్ళు చాలా వెనకబడిపోయారు అని చెప్పి పత్రికలు కూడా రాస్తూ ఉండడం జగన్మోహన్ రెడ్డి గారిని సోషల్ మీడియా ఎంతలా ప్రొటెక్ట్ చేస్తూ ఉందో, తన వ్యతిరేక మీడియా చేస్తున్న దుష్ప్రచారాన్ని ఏ విధంగా సోషల్ మీడియాలో తిప్పికొడుతూ ఉన్నాయో కళ్ళకు కట్టినట్లు మన ముందు కనిపిస్తూ ఉన్నాయి. దాన్ని జాతీయ మీడియా కూడా రాసుకుంటూ కథనాలు ప్రసారం చేసుకుంటూ వస్తున్నాయి.